అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. నేను మీ శ్రేయోభిలాషి brother Anwar. ఇస్లాంలో స్త్రీల హక్కులు. సోదరులారా, ఈరోజు మనము ఇస్లాంలో స్త్రీల హక్కులు ఏమున్నాయో ఒకసారి తెలుసుకుందాం. సోదరులారా, స్త్రీలకు హక్కులు లేవని, స్త్రీలకు ఇస్లాంలో స్వేచ్ఛ లేదని, ఇస్లాంలో స్త్రీలకు ఉద్యోగం చేసే అవకాశాలు లేవని, ఇస్లాంలో స్త్రీలకు విద్యను అభ్యసించే హక్కు లేదని, స్త్రీకి బురఖా ధరించి ఆమె అభివృద్ధికి ఆటంకం కలిగిస్తున్నారని, స్త్రీ కేవలము పిల్లల్నిగానే యంత్రంగా చూస్తున్నారని ఈరోజు పూర్తి ప్రపంచంలో అపోహ విలయతాండవం చేస్తుంది. అయితే ఎవరైతే స్త్రీలకు ఇస్లాంలో హక్కులు లేవు అని అంటున్నారో వాళ్ళు ఒక్క విషయం గమనించాలి. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం రాకముందు ప్రపంచంలో స్త్రీల పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయో ఒకసారి మనం పరిశీలించి చూద్దాం. గ్రీకుల నాగరికతను కనుక మనం చూస్తే గ్రీకులలో స్త్రీలకు ఎలాంటి హక్కులు లేవు. స్త్రీని అంగడిలో పెట్టి జంతువులకు బదులుగా వారు అమ్మేసేవారు. రోమియోలకు నాగరికతను కనుక మనం చూస్తే స్త్రీలకు అసలు ఆత్మే లేదు అని భావించేవారు. అందుకే వారు స్త్రీని నగ్నంగా చేసి స్తంభాలకు కట్టేసి వేడి వేడి నూనెను మరిగించి వారి మీద పోసి రాక్షసానందాన్ని పొందేవారు. ఫ్రాన్స్లో ఒక సమావేశం ఏర్పాటు చేసి స్త్రీ అనేది ఆమె మనిషేనా కాదా అని వారు నిర్ణయించుకొని, స్త్రీ అనేది మనిషే, కాకపోతే వారు స్త్రీ పురుషులకు సేవ చేయడానికి వచ్చిన స్త్రీ అని భావించుకునేవారు. మన భారతదేశంలో అయితే సతీ సహగమనం అనే పేరుతో ఏదైతే భర్త చనిపోతే ఆమెను ఏదైతే చితి మీద కాలబెడతారో అటువంటి చితి మీద కాలుతున్నటువంటి చితి మీద భార్యను, బతికున్నటువంటి భార్యను ఆ చితి మీద పెట్టేసి సజీవ దహనం చేసేవారు. ఇంకా మన భారతదేశంలో విధవరాలు ఎదురొస్తే అరిష్టమని భావించేవారు. ఆ స్త్రీలకు ఎటువంటి చదువు, విద్యను అభ్యసించే హక్కు లేదని భావించేవారు. ఈ విధంగా మన భారతదేశ విషయంలో భావించుకునేవారు. అదేవిధంగా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం రాకముందు అజ్ఞానపు అరబ్బులు ఆడపిల్ల పుట్టడాన్ని అవమానంగా భావించి సజీవ సమాధిని చేసేవారు. అయితే సోదరులారా, ఇస్లాంలో స్త్రీల హక్కులు అనేకమున్నాయి. అందులో మనం కనుక చూసినట్లయితే ముఖ్యంగా 5 హక్కులను గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. ఒకటి, ఇస్లాంలో స్త్రీలకు ధార్మిక హక్కులు. రెండవది, ఇస్లాంలో స్త్రీకి ఆర్థిక హక్కులు. మూడవది, ఇస్లాంలో స్త్రీకి సామాజిక హక్కులు. నాలుగవది, ఇస్లాంలో స్త్రీలకు విద్యను అభ్యసించేటటువంటి హక్కు. ఐదవది, ఇస్లాంలో స్త్రీకి చట్టపరమైన హక్కులు. మొదటి దాని గురించి చూస్తే ఇస్లాంలో స్త్రీలకు ధార్మిక హక్కులు కనుక చూస్తే కొందరు ఏమనుకుంటున్నారంటే ఇస్లాంలో కేవలం పురుషులు మాత్రమే స్వర్గానికి వెళ్తారు, స్త్రీలు స్వర్గానికి వెళ్ళరు అనే ఒక అపోహలో ఉన్నారు. కానీ ఖురాన్ ప్రకారము ఖురాన్లో సూర్య నిసా 4వ అధ్యాయము 124వ వాక్యము మరియు 16వ అధ్యాయము మరియు 16వ అధ్యాయం 97 వాక్యాలను కనుక మనం చూస్తే సత్కార్యాలు చేసేటటువంటి స్త్రీ అయినా పురుషులైనా విశ్వాసులై విధేయతను చూపిస్తే వారు స్వర్గంలోకి ప్రవేశిస్తారు. వారికి అక్కడ ఎలాంటి రవ్వంత నష్టం కూడా జరగదు. అంటే ఇక్కడ ఇస్లాంలో స్త్రీకైనా పురుషునికైనా స్పష్టంగా ఖురాన్లో చెప్పబడింది. అదేవిధంగా స్త్రీలు మస్జిద్కు వెళ్ళరాదు అనేది ఒక అపోహ ఉంది. నా వీడియోలలో కనుక చూస్తే స్త్రీలు మస్జిద్కు వెళ్ళవచ్చు అని ఆధారపూరితంగా ఒక వీడియో చేశాను. ఆ వీడియో యొక్క లింకును కామెంట్ సెక్షన్లో పిన్ చేసి పెట్టాను, మీరు ఆ వీడియోను చూడవచ్చు. అయితే సోదరులారా, స్త్రీలు మస్జిద్కు వెళ్ళరాదు అని ఒక అపోహ ఉంది. సహీ బుఖారీ హదీస్ నెంబర్ 900 ప్రకారము ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఈ విధంగా తెలియజేశారు. ఓ నా సహచరులారా, అల్లా యొక్క దాసురాలను మస్జిద్కు వెళ్లకుండా ఆపకండి అని చెప్పడం జరిగింది. అంటే స్త్రీలకు మస్జిద్కు వెళ్ళవచ్చు అనేది స్పష్టంగా ఇక్కడ చెప్పబడింది. అంటే స్త్రీలు మస్జిద్కు వెళ్ళవచ్చు. తర్వాత రెండవ భాగం ఏమైతే ఉందో స్త్రీల యొక్క ఆర్థిక హక్కులు. ఇస్లాంలో స్త్రీకి ఆర్థిక హక్కును, ఆర్థిక భద్రతను ఇవ్వడం జరిగింది. ఒకవేళ ఆమె కూతురుగా ఉంటే తండ్రి బాధ్యత, ఆమె భార్యగా ఉంటే భర్త బాధ్యత, ఆమె తల్లిగా ఉంటే కొడుకు బాధ్యత. అయితే కుటుంబాన్ని పోషించేటటువంటి బాధ్యత పురుషునికి ఇవ్వబడింది. స్త్రీకి అటువంటి భారాన్ని ఇస్లాము ఇవ్వలేదు. అంటే కష్టపడి సంపాదించి తమ కుటుంబాన్ని పోషించేటటువంటి బాధ్యత ఇస్లాము పురుషునికి ఇవ్వబడింది. కాకపోతే స్త్రీలు వారికి ఇష్టం ఉంటే వారు ఉద్యోగము చేసుకోవచ్చు, సంపాదించవచ్చు, వ్యాపారాలు చేయవచ్చు, సంపాదించుకొని తాను ఖర్చు పెట్టుకోవచ్చు. కానీ తప్పనిసరిగా వాళ్ళు కుటుంబ భారాన్ని పోషించడానికి వాళ్ళు సంపాదించాలనే అటువంటి నిబంధన ఇవ్వలేదు.
అయితే సోదరులారా, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి మొదటి భార్య అయిన ఖదీజా రజియల్లాహు తాలా అన్హు వారు బిజినెస్ వ్యాపారాలు చేసేవారు. ఇదే మనకు పెద్ద నిదర్శనం. స్త్రీలు వ్యాపారాలు, ఉద్యోగాలు చేయవచ్చు అనేది ఒక నిదర్శనం. అదేవిధంగా మూడవది ఇస్లాంలో స్త్రీ యొక్క సామాజిక హక్కులు. ఈ సామాజిక హక్కులు గురించి కనుక చూస్తే ముఖ్యంగా మూడు విధాలుగా చూడొచ్చు. ఇస్లాంలో స్త్రీ యొక్క సామాజిక హక్కులు చూస్తే ఒకటి తల్లిగా హక్కులు, రెండు భార్యగా హక్కులు, మూడు కూతురుగా హక్కులు. మొదటగా తల్లి యొక్క హక్కులు చూస్తే ఇస్లాంలో దైవము, దైవ ప్రవక్త తర్వాత ప్రాధాన్యత ఇచ్చేది తల్లిదండ్రులకు. అందుకోసమే మొహమ్మద్ ప్రవక్త వారు ఏమన్నారంటే, తల్లి పాదాల కింద స్వర్గం ఉన్నది, తండ్రి స్వర్గానికి ముఖద్వారము అని చెప్పడం జరిగింది. అయితే అదేవిధంగా ఒక వ్యక్తి ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి వద్దకు వచ్చి, ఓ ప్రవక్త, నేను ఈ ప్రపంచంలో ఎక్కువ సేవ చేయడానికి అర్హత కలిగిన వారు ఎవరు అని అడగడం జరిగింది. అప్పుడు ప్రవక్త వారు ఏమన్నారంటే, నీ తల్లి అని చెప్పడం జరిగింది. ఆ తర్వాత అని రెండవసారి అడగడం జరిగితే అప్పుడు నీ తల్లి అని చెప్పడం జరిగింది. తర్వాత మూడోసారి అడిగినా కూడా ఆయన ప్రవక్త వారు చెప్పారు, నీ తల్లి అని చెప్పడం జరుగుతుంది. తర్వాత నాలుగోసారి అడిగినప్పుడు నీ తండ్రి అని చెప్పడం జరిగింది. అంటే మొత్తం 4లో 3 తల్లికి, అంటే 100లో 75% స్త్రీకి ప్రాధాన్యత ఇవ్వబడింది, 25% పురుషునికి ప్రాధాన్యత ఇవ్వబడింది. కాబట్టి ఇస్లాంలో మనము సాధారణంగా చూసినట్లయితే ప్రైజెస్ ఉంటాయి. అవి ఫస్ట్ గోల్డ్ మెడల్, తర్వాత సిల్వర్ మెడల్, తర్వాత బ్రౌన్స్ మెడల్ అని ఉంటాయి. మూడు కూడా స్త్రీకి ఇవ్వబడింది ఇక్కడ. దాని తర్వాత నాలుగో భాగము తండ్రికి ఇవ్వడం జరిగింది. తర్వాత సామాజిక హక్కులలో రెండవది భార్యగా హక్కులు. ఈ విషయం ఖురాన్లో పరిశీలిస్తే, ఖురాన్లో సూర్యనిస 4వ అధ్యాయము 19వ వాక్యం కనుక చూస్తే, విశ్వసించిన ప్రజలారా, వారితో అంటే భార్యలతో సద్భావంతో జీవితాన్ని గడపండి అని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఖురాన్లో సూర్య బఖరా 2వ అధ్యాయం 187వ వాక్యంలో చూస్తే, భార్యాభర్తలు ఒకరికొకరు వస్త్రాలు అని చెప్పడం జరిగింది. అంటే వస్త్రాలు అంటే ఏదైతే భార్యలో ఉన్నటువంటి లోపాలను భర్త దాచిపెట్టాలి, భర్తలో ఉన్నటువంటి లోపాలను భార్య దాచిపెట్టాలి అని ఇక్కడ స్పష్టంగా స్త్రీలకు పురుషులకు సమానంగా స్త్రీ పురుషులు ఒకరికొకరు వస్త్రాలు అని ఖురాన్లో చెప్పబడింది. అదేవిధంగా హదీసులను పరిశీలిస్తే ఎవరైతే భార్యతో సరిగా ఉంటారో వారే ఉత్తములు అని చెప్పడం జరిగింది. అంటే ఒక పురుషుడు ఒక భర్తగా అతను మంచివాడా కాదా అనేది ఒక భార్య సర్టిఫికేట్ ఇస్తుంది అన్నమాట. అదేవిధంగా ఇస్లాంలో స్త్రీ యొక్క సామాజిక హక్కులలో మూడవది కూతురుగా హక్కులు ఏమిటో ఒకసారి మనం చూసినట్లయితే సోదరులారా, ఇస్లాం ప్రకారము హత్యలు, భ్రూణ హత్యలు అంటే అబార్షన్ను ఇస్లాము ఖండించింది. పైగా అవి పాపంగా పరిగణించబడింది. అయితే నేడు సమాజంలో చూసినట్లయితే ఎంతో మంది భ్రూణ హత్యలు జరుగుతున్నాయి, అంటే అబార్షన్లు చేయించుకునేటటువంటి పరిస్థితులు మనకు కనబడతా ఉన్నాయి. అందుకే లింగ నిర్ధారణ చేసుకోకూడదు అనే ఒక చట్టం తెచ్చినా కూడా ఇప్పటికీ వేల సంఖ్యలో అబార్షన్లు జరుగుతున్నాయంటే ఎంత దురదృష్టమో ఒక్కసారి మనము ఆలోచించాలి. అందుకే సాధారణంగా పురుషుల కంటే స్త్రీల శాతం ఎక్కువగా ఉండాలి, కానీ మన భారతదేశంలో పురుషుల కంటే స్త్రీల శాతము తక్కువగా ఉంది. అయితే ఇస్లాం ఆడపిల్ల పుట్టుకను ఒక శుభవార్తగా చెబుతుంది. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు, ఎవరైతే ఒక్కరు లేదా ఇద్దరు లేదా ముగ్గురు కూతుళ్లను కలిగి ఉండి, కూతుళ్లను కని వారికి మంచి విద్యాబుద్ధులు నేర్పి వారితో మంచిగా ఉండి వివాహం చేస్తారో వారు నేను స్వర్గంలో ఇలా ఉంటాము అని తన చేతి వేళ్లను చూపించడము జరిగింది. అంటే ఇస్లాం ప్రకారము ఒక ఆడపిల్ల పుట్టడాన్ని స్వర్గానికి తీసుకెళ్లే ఒక దారిగా చెప్పవచ్చు. అయితే సోదరులారా, మనం సాధారణంగా చూస్తాము, పెండ్లి అనగానే కట్నము అనేది మనకు కనబడతా ఉంది. కట్నం అనేది ఎటువంటిది అంటే అదొక అంటే కళ్ళు లేదని కాళ్ళు లేదని అడుక్కునే తినేటోళ్ళు ఏదైతే ఉంటారో వాళ్ళకి ఏదన్నా అవయవాలు లేకపోతే అడుక్కు తింటున్నారు, కానీ ఇక్కడ అన్ని ఉన్నాగా కూడా అడుక్కు తింటున్నారంటే is a international beggar అని చెప్పవచ్చు. అయితే ఇస్లాంలో వరకట్నం అనేది లేదు. పైగా పెళ్లి కొడుకు పెళ్లి కూతురికి మెహర్ చెల్లించాలి. అది ధన రూపంలోనైనా లేక వస్తు రూపంలోనైనా, అంటే నెక్లెస్లో ఎటువంటి రూపంలోనైనా ధనం రూపంలో అయినా ఆ మెహరు చెల్లించాలి. మెహర్ను ఆ స్త్రీ, ఆ భార్య మెహర్ను తమ ఇష్టం వచ్చినట్టు అడిగేటటువంటి అధికారం కూడా కలిగి ఉంటుంది. అయితే సోదరులారా, ఇస్లాంలో స్త్రీల యొక్క హక్కులలో నాలుగవది స్త్రీలకు విద్యను అభ్యసించేటటువంటి హక్కు. ప్రతి విశ్వాసికి విద్యను అభ్యసించడము తప్పనిసరి. అంటే విశ్వాసిగా స్త్రీ అయినా పురుషులైనా విద్యను అభ్యసించాలి అని మనకు ఖురాను స్పష్టంగా చెబుతుంది. ఈ ప్రపంచంలో మొట్టమొదటి యూనివర్సిటీని స్థాపించింది ఒక ముస్లిం స్త్రీ. 859వ సంవత్సరంలో ఫాతిమా బింతే అహ్మద్ వారు ఒక యూనివర్సిటీని, ఈ ప్రపంచంలో మొట్టమొదటి యూనివర్సిటీ అది, దాన్ని స్థాపించారు. ఇది గిన్నిస్ బుక్ ఆఫ్ రికార్డులో కూడా నమోదయ్యింది. అదేవిధంగా ఇస్లాంలో స్త్రీల హక్కులలో ఐదవది చట్టపరమైన హక్కు. ఖురాన్లో సూర్య తౌబా 9వ అధ్యాయం 71వ వాక్యంలో చూసినట్లయితే, విశ్వాసులైన స్త్రీలు, విశ్వాసులైన పురుషులు వారందరూ ఒకరికొకరు సహచరులు, వారు మేలు చేయండి అని ఆజ్ఞాపిస్తారు, కీడు చేయకూడదని ఆపుతారు. వారు నమాజులను స్థాపిస్తారు, జకాత్ను చెల్లిస్తారు మరియు అల్లాహ్ పట్ల, ఆయన ప్రవక్త పట్ల విధేయత చూపుతారు. వారి మీదనే అల్లాహ్ తన కారుణ్యాన్ని అవతరింపజేస్తారు. అదేవిధంగా ఏదైతే తలాకు, కులా అని ఉంటాయి, ఏ విధంగానైతే భర్త భార్యకు తలాక్ ఇస్తారో, అంటే విడాకులు తీసుకుంటారో, అదేవిధంగా భార్య కూడా భర్త నుంచి విడాకులు తీసుకునేటటువంటి హక్కును కలిగి ఉంటుంది. అంటే ఇక్కడ భార్య భర్తల మధ్య విడాకులు అనేది చాలా అరుదుగా జరుగుతాయి. ఎందుకంటే ఒకవేళ విడాకుల పరిస్థితి వస్తే ఇస్లాం ప్రకారము కొన్ని స్టెప్స్ ఉంటాయి. మొట్టమొదటిగా పెద్దల వద్దకు వెళ్ళి ఇష్యూను రిజాల్వ్ చేసుకోవడము, లేకపోతే మత పెద్దల వారి వద్దకు వెళ్ళి ఇష్యూను రిజాల్వ్ చేసుకోవడము, ఇలా కొన్ని అంచెలంచెలుగా వెళ్ళిన తర్వాత, ఇదంతా చేసిన తర్వాత కూడా ఒకరి మధ్య ఒకరికి సయోధ్య కుదరకపోతే ఆఖరి పరిస్థితులలో విడాకులు తీసుకోవడం జరుగుతుంది. అది పురుషుడు తలాక్ అని అంటారు, పురుషుడు తీసుకుంటే, స్త్రీ విడాకులు తీసుకుంటే కులా అని అంటారు. ఇది పురుషులకు ఉంటుంది, స్త్రీలకు కూడా ఈ హక్కును ఉంటుంది. అదేవిధంగా ఇస్లాంలో స్త్రీలకు ఆస్తి హక్కు ఉంటుంది. ఆస్తి హక్కు అనేది తండ్రి ద్వారా, భర్త ద్వారా, కొడుకు ద్వారా, సోదరుల ద్వారా ఇలా స్త్రీకి ఆస్తి హక్కును కలిగి ఉంటుంది. అదేవిధంగా స్త్రీకి బురఖా వేసి తమ అభివృద్ధిని ఆటంకం చేస్తున్నారు అనే ఒక అపోహ మనకు కనబడతా ఉంది. బురఖా అనేది, హిజాబ్ అనేది కేవలము ఆ స్త్రీలకు రక్షణ కోసం మాత్రమే. అయితే సోదరులారా, పంజాబ్లో ఒక మెడికల్ యూనివర్సిటీలో ఒక స్త్రీ తన విద్యను అభ్యసిస్తూ ఎంబీబీఎస్ పట్టాభద్రులై హిజాబ్ను ధరిస్తూ 18 మెడల్స్లను సాధించింది. ఈ విధంగా ఎంతోమంది స్త్రీలు హిజాబ్ ధరిస్తూ ఎంతో ప్రయోజకులుగా ఉన్నారని మనకు ఎంతో మందిని చూడవచ్చు. అయితే సోదరులారా, మన పూర్తి ప్రపంచంలో అతి వేగంగా వ్యాప్తి చెందేటటువంటి ధర్మం ఏదైనా ఉంది అంటే అది ఇస్లాం ధర్మమే. ఇందులో ముఖ్యంగా మనం చూసినట్లయితే ప్రతి నలుగురిలో సగటున ముగ్గురు మహిళలే ఇస్లాంను స్వీకరిస్తున్నారు. ఒకవేళ ఇస్లాంలో స్త్రీలకు ఒకవేళ హక్కులు లేనట్లయితే ఎక్కువ శాతము స్త్రీలు ఇస్లాంను ఎందుకు స్వీకరిస్తున్నారో ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకోవాలి. కాబట్టి సోదరులారా, ఇస్లాంలో స్త్రీలకు అన్ని రకాల హక్కులు కల్పించబడినవి. ఇవి ఏదైతే సమాజంలో ఉండేటటువంటి కొంతమంది దుష్ప్రచారం చేయడమే తప్ప మరొకటి కాదు. కాబట్టి స్త్రీలకు ఆస్తి హక్కు ఉంది, చదువుకునే హక్కు ఉంది, విద్యను అభ్యసించే హక్కు ఉంది, ఉద్యోగం చేసే హక్కు ఉంటుంది. వారికి తల్లిగా హక్కు, చెల్లిగా హక్కు, భార్యగా హక్కు, ఇలా అన్ని రకాల హక్కులను కలిగినటువంటి ధర్మము ఇస్లాం ధర్మము. కాబట్టి ఈ విషయాలను అందరూ గమనిస్తారని నేను ఆశిస్తున్నాను.